Audio Jungle.
ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు వెనక్కి వెళితే గుండె జబ్బులు అనేవి డెబ్భై అరవై సంవత్సరాలు పైబడిన వారికి ఆ వయసులోనే వచ్చేవి. కానీ ఈ రోజుల్లో గుండె జబ్బులు అనేవి ముఖ్యంగా ఇరవై ఏళ్ళకి పదిహేను ఏళ్ళకి పాతికేళ్ల పిల్లలకే వచ్చేస్తున్నాయి. ఆ వయసు పిల్లలే చనిపోతూ ఉన్నారు. మరి ఆ గుండె లోపల వచ్చే మార్పుల కారణంగా చాలామంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఎక్కువగా గుండెకు వచ్చే ఇబ్బందుల్లో గుండెకు రక్త సరఫరా చేస్తే రక్తనాళాల్లో పూడికలు రావటమే. ఇప్పుడు కాలువలో కంప, పుల్లలు, తుక్కు అడ్డుపడ్డాయనుకోండి, లేకపోతే మట్టి లోపల పేరుకుపోయిందనుకోండి, కాలువలో నీళ్లు దిగువకు ప్రయాణం చేయటానికి ఇవన్నీ ఎలా అవరోధమవుతాయో, గుండెకు రక్త సరఫరా చేసే రక్తనాళాల్లో పూడికలు వస్తే గుండెకు రక్త సరఫరా దిగువ భాగాలకు జరగదు. కుడి భాగానికి రక్త సరఫరా చేసే రక్తనాళాలను రైట్ కరోనరీ ఆర్టరీస్ అని, ఎడం భాగం గుండెకు రక్త సరఫరా చేసే రక్తనాళాలను లెఫ్ట్ కరోనరీ ఆర్టరీస్ అని అంటారు. ఈ రక్తనాళాల లోపల పూడికలు కొలెస్ట్రాల్ వల్ల రావచ్చు, కొన్ని హాని కలిగించే కొవ్వు పదార్థాలు పేరుకోవటం వల్ల రావచ్చు, ప్లేట్లెట్స్ ఎక్కువగా పేరుకోవటం వల్ల రావచ్చు, అలాగే కాల్షియం డిపాజిట్స్ వల్ల కూడా కావచ్చు. ఒక్కొక్కసారి రక్తం గడ్డగట్టి కూడా ఈ రక్తనాళం లోపల అడ్డుపట్టడం వల్ల కూడా హార్ట్ అటాక్స్ రావచ్చు. ఇలా వచ్చిన సందర్భంలో ఈ బ్లాకేజెస్ అనేవి ముఖ్యంగా పెద్ద రక్తనాళాల్లో, మెయిన్ రక్తనాళాల్లో ఇక్కడ కనపడుతున్నాయి కదా మీకు ఇప్పుడు, main right coronary artery, left main coronary artery, ఆ అన్నిటికీ రక్త సరఫరా చేసే మెయిన్ బ్రాంచ్లో కనుక వస్తే ప్రమాదాలు ఎక్కువ ఉంటాయి. అందులో కూడా fifty percent, sixty percent, forty, thirty అట్లా ఉంటే రిస్క్ ఉండదు. పాతికేళ్ల ముప్పై ఏళ్ల వయసు వచ్చిన దగ్గర నుంచి నలభై యాభై ఏళ్ల వయసు వారు ఎవరు యాంజియోగ్రామ్ టెస్ట్ కానీ ఇతర కొన్ని టెస్టులు కానీ చేయించుకుంటే బ్లాకేజెస్ ఎంత ఉన్నాయో కరెక్ట్గా తెలుస్తూ ఉంటుంది. ఈ రోజుల్లో పెళ్ళీడు వచ్చిన యూత్కి, పెళ్ళై వయసులో ఉన్న మగవారికి ఆడవారికి టెస్ట్ చేస్తే ముఖ్యంగా ఈ కరోనరీ బ్లాకేజెస్ అనేవి thirty percent, twenty percent, forty, fifty percent లోపు ఉన్నవారు సగం మంది పైగా కనపడతారండి. కామన్గా అందరికీ ఉంటున్నాయి. ఎవరికైతే సిక్స్టీ ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంటాయో పెయిన్ స్ట్రెయిన్ ఏమీ రాదు, ఎందుకంటే మిగతా భాగంలో బ్లడ్ వెళుతున్నది కాబట్టి. అదే డెబ్భై దాటి పైబడిన పూడికలు వస్తే మాత్రం హార్ట్ అటాక్స్ రావటం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది.
ఇలా రక్తనాళాల్లో పూడికలు ఒక చోట, రెండు చోట్ల, మూడు చోట్ల అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, హండ్రెడ్ పర్సెంట్ పూడికలు వచ్చే అవకాశాలు కూడా కొంతమందిలో ఉంటాయి. ఇలా వచ్చినప్పుడు స్టంట్స్ వేయించుకోవటము, ఇలా వచ్చినప్పుడు బైపాస్ ఆపరేషన్ చేయించుకోవటం, రెండు పద్ధతుల్లో చాలామంది ఏదన్నా ఒకదాన్ని ఉపయోగించుకుంటూ ఉంటారు. సందర్భాన్ని బట్టి డాక్టర్లు నిర్ణయిస్తారు, కార్డియాలజిస్టులు. కానీ ఈ రక్తనాళాల్లో వచ్చిన పూడికల్ని గుండె న్యాచురల్గా బైపాస్ చేసేసుకుంటుంది, ఆ గుండె న్యాచురల్గా క్లియర్ చేసేసుకుంటుంది, ఆ పూడికల్ని తొలగించేసుకుంటుంది, కరిగించేసుకుంటుందని కార్డియాలజిస్టులే రుజువు చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు మన ఇండియాలోనే ఒక ముప్పై నలభై మంది కార్డియాలజిస్టులు బైపాస్ ఆపరేషన్కి వ్యతిరేకంగా వాళ్ళు పనిచేస్తూ ఉంటారనమాట. అంటే చేయించుకోవటం తప్పని కాదు, చేయించుకోకపోయినా గుండె న్యాచురల్గా బైపాస్ చేస్తుంది, మీరు మారండి, జీవనశైలి మార్చుకోండి అని అలాంటి వాటి మీద ప్రయత్నాలు చేయమని చెప్పటం కోసం ప్రచారం చేస్తూ ట్రైనింగ్ ఇచ్చే కార్డియాలజిస్టులు చాలామంది ఇండియాలో కూడా ఉన్నారు. ఇతర అమెరికాలో కూడా చాలా ఫేమస్ డాక్టర్స్ ఉన్నారు. ఇలాంటి న్యాచురల్ బైపాస్ హార్టే చేసుకుంటుంది, మీరు బైపాస్కి వెళ్లకుండా ఉంటే చాలు అని కూడా చెప్తుంటారు. గుండె న్యాచురల్గా ఎలా బైపాస్ చేసుకుంటుందని మన ఇండియాలో జరిగిన పరిశోధన నేను స్వయంగా చూసింది, అలా పరిశోధన చేసే డాక్టర్లు స్వయంగా నేను కలిసింది కూడా మీకు తెలియజేస్తాను. మన ఇండియాలో రాజస్థాన్ రాష్ట్రంలో మౌంట్ అబు ఉంది, బ్రహ్మకుమారిస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. అందులో డాక్టర్ సతీష్ చంద్ర అనే కార్డియాలజిస్ట్ అక్కడ ఒక రీసెర్చ్ సెంటర్ని బ్రహ్మకుమారిస్ ఆధ్వర్యంలో వారు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. Eighty percent, seventy percent, ninety percent ఇట్లా బ్లాకేజెస్ వచ్చిన వారిని యాంజియోగ్రామ్ టెస్ట్లో చూసి అక్కడ వాళ్ళు ఒక కొన్ని రోజుల పాటు ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతున్నది. మూడు విషయాల్లో ట్రైనింగ్ ఇస్తారు ఇలాంటి కండిషన్స్లో ఉన్న హార్ట్ పేషెంట్స్కి. ముందు యాంజియోగ్రామ్ రిపోర్ట్స్ అన్నీ తీసుకుంటారు. ఈ మూడు రకాల ట్రైనింగ్ని ఇంటికెళ్ళి ఫాలో అవ్వమంటారు. కొన్ని నెలల తర్వాత మళ్ళా రమ్మని యాంజియోగ్రామ్ టెస్టులు చేస్తుంటారు అట్ట వాళ్ళందరికీ. అక్కడ ఎంత పర్సంటేజ్ బ్లాక్స్ ఎలా తగ్గుతున్నాయి అనేది స్టడీ చేశారు. ఈ గుండె న్యాచురల్గా బైపాస్ చేసుకుంటుందని పరిశోధన ప్రారంభించిన విభాగంలో ఆ కోర్ కమిటీలో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు కూడా ఒకరు. ఆయన ప్రెసిడెంట్ కాకముందు నుంచి అందులో వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉన్నారు.
వారు ప్రెసిడెంట్ అయినప్పుడు కూడా అక్కడికి విజిట్ చేయటం జరిగింది. మరి ఇట్లా కొంతమంది ప్రముఖులు కలిసి ఇలా వేల మందికి బైపాస్ ఆపరేషన్ అవసరం లేకుండా బ్లాక్స్ కరుగుతున్నాయని యాంజియోగ్రామ్ రిపోర్ట్స్తో సహా నిరూపణ చేసి మరీ చూపించారు. Ninety percent hundred percent blocks కూడా మళ్ళీ జీరో అయిపోయి రక్తనాళం న్యాచురల్గా కొత్త రక్తనాళం జాయిన్ చేస్తే ఎలా ఉంటుందో న్యాచురల్ బైపాస్ అయినట్టుగా రక్త పునరుద్ధరణ జరుగుతున్నది. పుడుకులు వచ్చిన రక్తనాళాల పక్కనే కొలెటరల్స్ అని పిలకలు తయారై పక్క నుంచి బ్లడ్ సప్లై చేయటం బాగా మెరుగవుతున్నదని వాళ్ళు మూడు రకాల ట్రైనింగ్లు ఏమేమి ఇస్తున్నారంటే త్రీ డైమెన్షనల్ ప్రోగ్రామ్స్ అంటున్నారు వారు. ఏమిటి మూడు అంటే, మొట్టమొదటిది ఆహారము. ఈ ఆహారములో వారిచ్చే మెయిన్ ప్రిన్సిపల్ ఏంటంటే న్యాచురోపతి ప్రిన్సిపలే. Low carb, high fibre, low fat diet. Sixty to seventy percent salads, fruits, dry nuts, sprouts, juices ఇలాంటి వాటిని రికమెండ్ చేస్తూ ఆ కార్డియాలజిస్టులు వీళ్ళంతా అక్కడ ఉడికిన ఆహారం తిన్నప్పుడు కూడా లెస్ ఆయిల్, లెస్ సాల్ట్, అక్కడ కంప్లీట్ జీరో కాదండి, అక్కడ కొంచెం ఆయిల్ తాలింపు పెడతారు, ఇంత ఉప్పు పైన చల్లుతారండి. నేను కూడా స్వయంగా ఆ సెంటర్కి వెళ్ళి డాక్టర్తో మాట్లాడి చాలా గంటలు డిస్కస్ చేసి అక్కడ కూడా నా ఆరోగ్య ప్రసంగాలు నేను ఇవ్వటం జరిగింది ఆ బృందానికి కూడా, అక్కడ ఉండే పేషెంట్స్కి కూడా. ఇది ఫస్ట్ చేస్తున్నారు. నెంబర్ టూ, ఎక్సర్సైజ్లో ఏరోబిక్ ఎక్సర్సైజెస్ ఎక్కువ చేపిస్తున్నారు. ప్రాణాయామం మరియు ఏరోబిక్ వ్యాయామాలు అంటే తక్కువ శ్రమతో గుండెకి ఎక్కువ రక్త సరఫరా జరిగేటట్టు, బాడీలోకి ప్రాణవాయువు ఎక్కువ వెళ్ళేటట్టు వ్యాయామాలు, అలసటకు గురి కాకుండా ప్రాణవాయువు వెళ్ళే మంచి వ్యాయామాలు compulsory forty five minutes morning, forty five minutes evening చేయమని తెలియచేస్తున్నారు. ఈ diet number one. Number two వ్యాయామం. Number three meditation. Stress వల్ల కూడా బీపీ పెరగటం కానీ, డయాబెటీస్ ఎక్కువ పెరగటం, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ పెరగటం అన్నీ జరుగుతూ ఉంటాయి. అందుకని స్ట్రెస్ వల్ల కూడా గుండెకి రక్త సరఫరా తగ్గిపోతూ ఉంటుంది బ్యాడ్ హార్మోన్స్ కారణంగా. స్ట్రెస్ను తగ్గించడానికి బ్రహ్మకుమారిసులు ఉండే రాజయోగ మెడిటేషన్ని రోజు రెండు పూట్లా చేయించటం నేర్పిస్తున్నారు. ఈ మూడు ప్రోగ్రామ్స్ని గనక క్రమం తప్పకుండా ఫాలో అవుతుంటే ఆరు నెలల నుంచి వన్ ఇయర్ లోపే గుండె న్యాచురల్గా బైపాస్ చేసుకుంటున్నదని వాళ్ళు వేల వేల కేసుల్లో రుజువు చేశారు యాంజియోగ్రామ్ రిపోర్ట్స్తో సహా.
ప్రపంచవ్యాప్తంగా వారు పరిశోధనలని ప్రచురించారు. గుండె న్యాచురల్గా బైపాస్ చేసుకోవడానికి ఈ మెడిటేషన్ అద్భుతంగా ఉపయోగపడుతున్నదని. ఇంకొక డిఫరెన్స్ని గమనించారు. ఇతర మెడిటేషన్ చేసి ఆహార నియమాలు ఇవే, వ్యాయామాలు ఇవే చేయిస్తూ వేరే మెడిటేషన్ కొంతమంది నాకు రాజయోగ వద్దు నేను వేరే చేస్తానన్న గ్రూప్ని కొంతమందిని పెట్టారు. ఓన్లీ రాజయోగ మెడిటేషన్ ఇతర నియమాలు రెండింటితో పాటు చేసేవాళ్ళని పెట్టారు. ఈ రాజయోగ మెడిటేషన్ చేసేవారికి స్ట్రెస్ లెవెల్స్ బాగా తగ్గి రక్తనాళాలు కొత్తవి పునరుద్ధరణ బాగా జరిగి కొలెటరల్స్ ఎక్కువ తయారయ్యాయి, పూడికలు త్వరగా తగ్గాయని రుజువయ్యిందనమాట. ఇతర మెడిటేషన్తో కూడా కంపేర్ చేశారు రాజయోగ మెడిటేషన్ని. ఇవన్నీ క్లియర్ ఎవిడెన్స్లతో సహా వేల కేసుల్లో ప్రూవ్ చేశారు. కాబట్టి ఎమర్జెన్సీ ఉండి ఆక్సిజన్ అందక ప్రమాదంలో ఉన్నప్పుడు మాత్రం ఆహార నియమాలు, వ్యాయామం, మెడిటేషన్ నా వల్ల కాదు అనుకున్నప్పుడు, మీ ఇంట్లో వాళ్ళకి ఇట్లాంటి ఇష్టం లేదన్నప్పుడు మీకు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ స్టంట్స్ వేయించుకోవటం కానీ బైపాస్ ఆపరేషన్ ఉత్తమం. మనకంత ప్రమాదం లేదు, డాక్టర్లు కొద్దిగా కొన్నాళ్ళ పాటు మందులు వాడుతూ మెయింటైన్ చేస్తే సరిపోతుంది అన్నప్పుడు మీకు జీవనశైలి మార్చుకోవటం ఇష్టమైతే, మీ కుటుంబ సభ్యులకి ఇష్టమైతే కాస్త మంచి ఆహారపు అలవాట్లు, వ్యాయామం, మెడిటేషన్ ఈ మూడిటి ద్వారా కొన్ని నెలల పాటు మీరు ఆచరిస్తూ చెకప్కి వెళ్ళండి కార్డియాలజిస్ట్ దగ్గరికి. వారు డోసెస్ తగ్గిస్తారు, నిదానంగా బ్లాక్స్ ఎంత కరిగా ఎంత ఉన్నాయో కూడా వారు యాంజియోగ్రామ్ దగ్గర చూసి చెప్తారు. దాన్ని బట్టి మనకే ఇంప్రూవ్మెంట్ ఎంత ఉందో కూడా క్లియర్గా తెలుస్తుంది. లైఫ్ స్టైల్ మార్చుకుంటే భవిష్యత్తులో బ్లాక్స్ మళ్ళీ రాకుండా ఉంటాయి, వచ్చినవి కూడా సాధ్యమైనంత వరకు తగ్గుతూ ఉంటాయి అన్నమాట. గుండె న్యాచురల్గా బైపాస్ చేసుకుంటుందని చాలామందికి తెలియదు కాబట్టి స్వయంగా నేను తెలుసుకుంది చూసింది అందిస్తున్నాను. నమస్కారం.